ఈ ఐదు వస్తువులను ఇంట్లో ఉంచితే డబ్బుకు లోటు ఉండదు. వాస్తు దోషాలు ఇంట్లో సుఖ శాంతులు లేకుండా చేస్తుంది. అయితే కొన్ని వాస్తు పరిహారాలు ఉన్నాయి. వాటి వల్ల ఎల్లప్పుడూ ఆ ఇంట్లో ఉన్నవారు ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు సోమవారం లేదా శనివారం ఒక కుండలో మూడు శంఖం పువ్వులను పోయాలి. ఇలా చేయడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఈ విధానాన్ని మూడు వారాల పాటు కొనసాగించాలి. విండ్ చైమ్ల వల్ల గాలి వీచినప్పుడు సుడిగాలి నుండి వచ్చే అందమైన మధురమైన ధ్వని ఇంట్లో సానుకూల శక్తిని అందిస్తుంది. ఇది మన విధిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, విండ్ చైమ్లు ఇంటి నిర్మాణ లోపాలను చాలా వరకు తొలగిస్తాయి. వాస్తు గ్రంథాలలో గుర్రపు నాడ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. గుర్రపు నాడకు పసుపు రాసి తలుపు మధ్యలో వేలాడదీస్తే ఆ ఇల్లు ఎల్లప్పుడూ ప్రతికూల శక్తి నుండి రక్షణ పొందుతారు. అదనంగా ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నవారు విలాసవంతమైన జీవితాలను గడుపుతారు. క్రాసులా చెట్టును డబ్బు చెట్టు అని కూడా అంటారు. ఇంటి ఉత్తరం వైపు ఈ మొక్క ఉండటం వల్ల డబ్బు కొరత ఉండదు. మొక్క అయస్కాంతంలా డబ్బును ఆకర్షిస్తుంది. ఫెంగ్షుయి చైనీస్ వాస్తుశాస్త్రంలో చైనీస్ నాణెం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. మూడు నాణేలను ఎర్రటి రిబ్బన్కు కట్టి ఇంట్లో ఉంచినట్లయితే ఇంటి ప్రతికూలత తొలగిపోతుందని, ఇంట్లో ఎల్లప్పుడూ చాలా డబ్బు ఉంటుందని నమ్ముతారు. చిరునవ్వుతో ఉండే బుద్ధుడిని డబ్బు సంచితో ఇంట్లో ఉంచుకోవడం చైనాలో శుభప్రదంగా భావిస్తారు. నవ్వుతున్న లాఫింగ్ బుద్ధుడు శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. అయితే నవ్వుతున్న బుద్ధుడి విగ్రహం రెండున్నర అంగుళాల కంటే పెద్దదిగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఈ విగ్రహాన్ని ఉంచడం వల్ల ఇంట్లో ఎప్పటికీ ధనం లోటు ఉండదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.